ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్న వారి ఏరివేతకు సిద్ధమైంది. ఈ మేరకు సెర్ఫ్ సీఈఓ వీరపాండియన్ ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల 2 రోజుల పాటు చేపట్టి పింఛన్ సర్వే అంశాన్ని ప్రస్తావించారు. అనర్హులను గుర్తించి నోటీసులు జారీ చేయాలని, వారి నుంచి వివరణ తీసుకోవాలన్నారు. ఒకవేళ వివరణ ఆమోదయోగ్యంగా ఉంటే పింఛను కొనసాగిస్తారు, లేని పక్షంలో పింఛన్ను కట్ చేస్తారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల పైలట్ ప్రాజెక్టు కింద అన్ని రకాల పింఛన్లను తనిఖీ చేసింది. కొన్ని జిల్లాల్లో కొంతమంది అనర్హుల్ని గుర్తించారు. అర్హత లేకపోయినా సరే పింఛన్లు తీసుకుంటున్నట్లు తేలింది. అయితే అనర్హుల పింఛన్లు రద్దు చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ముందుగా వారికి నోటీసులు జారీ చేస్తుంది. ముందు వారికి నోటీసులు ఇచ్చి వివరణ తీసుకుంటారు. పింఛన్ తీసుకునే లబ్ధిదారులు ఇచ్చే వివరంతో వాస్తవం ఉంటే వారికి పింఛన్ కొనసాగిస్తారు. ఒకవేళ వివరణలో స్పష్టత లేకపోతే వారి పింఛన్ రద్దు చేస్తారు. ఈ మేరకు సెర్ప్ సీఈఓ వీరపాండ్యన్ దీనికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, గ్రామ వార్డు సచివాలయాల కార్యదర్శకులకు ప్రభుత్వం నుంచి సూచనలు అందాయి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకునే వారికి నోటీసులు ఇస్తారు. పింఛన్ ఇవ్వడానికి అర్హత ఏముందో చెబుతూ లబ్ధిదారులు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. అర్హతను నిరూపించుకోలేకపోతే ఆ తర్వాత నెల నుంచి పింఛన్ రద్దు చేస్తారు. అంతేకాదు, ఇచ్చిన గడువులోగా వివరణ ఇవ్వకపోతే ఆ పింఛన్ను నిలిపివేస్తారు. ఇటీవల ప్రభుత్వం సెర్ఫ్ ఆధ్వర్యంలో పైలట్ ప్రాజెక్టు కింద జిల్లాకొక సచివాలయ పరిధిలో సర్వే నిర్వహించారు. ఈ తనిఖీల్లో 563 మంది అనర్హుల్ని గుర్తించారు. వారికి నోటీసులు జారీ చేయనున్నారు. వీరంతా ఇచ్చే వివరణ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. వీరికి మాత్రమే కాదు, త్వరలోనే జరగబోయే తనిఖీల్లో అనర్హులు కూడా నోటీసులు జారీ చేస్తారు. వివరణ తర్వాత నిర్ణయం తీసుకుంటారు. అయితే కొందరు తప్పుడు సర్టిఫికేట్లతో పింఛన్లు తీసుకుంటున్నట్లు గుర్తించి వారికి పింఛన్ రద్దు చేశారు. ఇటీవల నిర్వహించిన సర్వేలో ప్రతి 10,000 మందిలో 500 మంది అనర్హులుగా ఉన్నట్లు చెబుతున్నారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అర్హత లేకపోయినా పింఛనులు తీసుకుంటున్నట్లుగా గుర్తించారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పింఛన్లను తనిఖీ చేసే పనిలో ఉన్నారు అధికారులు. కొంతమంది డాక్టర్ సర్టిఫికేట్తో అర్హత లేకపోయినా పింఛన్లు పొందుతున్నట్లు కూడా తేలింది. వీరి పింఛన్లకు కూడా ప్రభుత్వం తనిఖీ చేయనుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేకంగా టీంను కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. అమరావతిలో ఇటీవల నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పింఛన్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే 3 నెలల్లో పింఛన్లను తనిఖీ చేయాలని, ముఖ్యంగా సదరం సర్టిఫికేట్లో పింఛన్లు పొందుతున్న వారిని తనిఖీ చేయాలని ఆదేశించారు. ఒకవేళ అర్హత లేకపోయినా డబ్బులు తీసుకుంటున్నట్లు తేలితే వారి పింఛన్ను కట్ చేయాలని సూచించారు. వారి నుంచి రికవరీ చేయాలన్నారు. పింఛన్ల అంశాన్ని కలెక్టర్లు సీరియస్గా తీసుకోవాలని సూచించారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ ఇచ్చినట్లే అనర్హుల్ని తొలగించాలన్నారు. అలాగే తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకు కొత్తగా పింఛన్లు ఇవ్వాలని కలెక్టర్లు ఆదేశించారు. అధికారులు ఆ ప్రక్రియను మొదలుపెట్టారు. మొత్తం మీద ప్రభుత్వం పింఛన్ల అంశాన్ని సీరియస్గా తీసుకుని అనర్హులపై వేటుకు సిద్ధమైంది.